Hello hi friends, welcome to Dheevi channel. First time ఛానల్ని చూసేవారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బోటి ఫ్రై చేస్తున్నాను. గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న బోటిని వేసుకోవాలి. ఆయిల్లో వేయించుకోవాలి బోటిని. ఒక టెన్ మినిట్స్ అట్లా ఆయిల్లో వేయించుకోవాలి, మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు బోటి ఆయిల్లో కొద్దిగా వేగుంది. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. మనకు బోటి ఆల్రెడీ ఉడికింది. మనకు మంచిగా ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టితే మనకు బోటి రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు బోటి మొత్తం ఫ్రై అవుతుంది. దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇందులో కొత్తిమీర వేసుకుంటే మనకు బోటి ఫ్రై రెడీ అవుతుంది. కలిపేసుకోవాలి కొత్తిమీరని. ఎంతో రుచిగా ఉండే బోటి ఫ్రై రెడీ అవుతుంది మనకి. బోటి ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching.